Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథ్నో అంటే పురాతన మరియు ప్రస్తుతం ఉన్న గిరిజనులు వాడే మొక్కలు మరియు మెడిసిన్ ప్లాంట్స్ అండి. సో నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇక్కడ అరకులో సినిమా థియేటర్ పక్కన సందులో ఉన్నటువంటి అమ్మ కాటేజ్ అండి. ఇక్కడ అమ్మ కాటేజ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే చూపించబోతున్నాం.
ఇది
మొదటిగా నాలెడ్జ్ పార్క్లో మరి డైనమిక్ క్లిప్పింగ్స్ ఇక్కడ అంటించున్నామండి. ఆ డైనమిక్ క్లిప్పింగ్స్ ఏంటంటే ఫస్ట్ మీకు చూపించబోతున్నాం ఇక్కడ క్లిప్పింగ్స్. ఇదిగో first Indian top 10 and venomous snakes అండి. అయితే ఇక్కడ చూసారా, ఈ గ్యాలరీలో వచ్చాము. ఇక్కడ డైనమిక్ క్లిప్పింగ్స్ అని చెప్పాము. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ మన పార్కులో ప్రత్యేకత ఏంటంటే సైంటిఫిక్ నేమ్తో సహా, ఇప్పుడు మొక్కలకైతే నా ఛానల్లో చెప్తున్నాం కదా, సో ఈ పాములకి స్నేక్స్ కూడా ఒక సైంటిఫిక్ నేమ్స్తో సహా, కామన్ నేమ్స్తో సహా ఇప్పుడు చూపించబోతున్నాం 3D మోడల్లో. ఇక్కడ గ్యాలరీలో చూసారా పెట్టుకున్నాం ఇక్కడ. ఫస్ట్ రండి ఇక్కడ చూద్దాం, చూసుకోండి. ఇక్కడ 3D మోడల్లో ఒక పాము ఒకసారి చూసుకోండి. సో సైంటిఫిక్ నేమ్ రాసుకున్నాం, చూసుకోండి. ఇక్కడ కామన్ నేమ్ కూడా రాసున్నాము, ఎందుకంటే మీరు సందర్శించాలి, తప్పకుండా మీరు చూడాలి మా పార్క్ని. కామన్ నేమ్ ఇక్కడతో సహా సైంటిఫిక్ నేమ్తో సహా ఇక్కడ రాసున్నామండి. 3D model చూసుకోండి. ఇక్కడ ఎంతో నాలెడ్జ్ సంపాదించవచ్చు అండి. ఇక్కడ చూసారు, ఇక్కడ కింగ్ కోబ్రా లాంటివి అనేక స్నేక్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసుకోండి, పాయిజన్స్ బయట క్లిప్పింగ్స్ పెట్టాం కదండి, ఇక్కడ 3D మోడల్లో మీకు పెట్టడం జరిగిందండి. చూసారు కదండి, ఇక్కడ గ్రీన్ అనకొండ ఇక్కడ ఉంది పెద్దది. సో గ్రీన్ అనకొండ అండి ఇది. చూసారా, ఇక్కడ సైంటిఫిక్ నేమ్తో సహా ఇక్కడ రాస్తున్నాం. ఇదిగో చూసారు కదా, ఇక్కడ సైంటిఫిక్ నేమ్తో సహా చూపిస్తుంటామండి. తప్పకుండా మీరు సందర్శించండి.
మా పార్కులో అయితే చిన్నపిల్లలు తిరగడానికి చిన్న రిమోట్ కార్లు కూడా ఏర్పాటు చేసామండి. సో చిన్నపిల్లలు ఆడుకోవడానికి రిమోట్ కార్లు ఏర్పాటు చేసాము. ఇక్కడ నాలెడ్జ్ పార్కులో ఇక్కడే ఎంజాయ్ చేస్తూ చక్కగా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటూ మంచి డైనమిక్ క్లిప్పింగ్స్ అండి ఇప్పుడు అక్కడ చూపించాము. రిమోట్ కార్లు కూడా ఏర్పాటు చేసామండి. ఇక్కడ ఏ విధంగా పరిగెడతాయో ఇదిగో చూపిస్తాము. చూసారు కదండి, ఎంతో చక్కని రిమోట్ కార్లు అండి.
నెక్స్ట్ మరి ఆదివాసులు ఉపయోగించినటువంటి విత్తనాలు ఇప్పుడు చూపించబోతున్నామండి. వెరీ ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, రండి లోపల చూద్దాం. కొన్ని రకాలైనటువంటి విత్తనాలు ఏర్పాటు చేస్తున్నామండి ఇక్కడ మా నాలెడ్జ్ పార్క్లో. సో ఈ నాలెడ్జ్ పార్క్లో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మరి సంభావ్యతను అన్లాక్ చేయడం జరుగుతుంది ఇది. సో మంచి ఇన్నోవేషన్ కలిగించే కొన్ని హబ్ అండి. అందరికీ స్వాగతిస్తున్నామండి ప్రతి ఒక్కరికి. చూసారా, ఇక్కడ చూసుకోండి కుంకుడుకాయలు అంటే ఇవన్నీ మెడిసిన్కి సంబంధించింది కాకుండా విత్తనాలు ఏ విధంగా ఉన్నాయని కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి నా ఛానల్. ఇదిగో ఫస్ట్ చూసుకోండి, ఇక్కడ కొన్ని రకాల విత్తనాలు ఉన్నాయి, చాలా విత్తనాల రకాలు ఉన్నాయి. దగ్గర దగ్గర 200-300 రకాల సీడ్స్ ఉన్నాయండి. తర్వాత బీన్స్ సీడ్స్, తర్వాత ఉలువలు, ఇవన్నీ చెప్పుకుని పోతే అనేక రకాల సీడ్స్ మా నాలెడ్జ్ పార్క్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇండియన్ కాయిన్స్ అండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోండి, 3 పైసా అంటారు, ఇది 10 పైసా అంటారు, 10 20 పైసా ఇవన్నీ ఉన్నాయి కదా. ఒక్కసారి చెప్తాను చూసుకోండి, మా ఇండియాలో ఉన్నటువంటి కాయిన్స్ అప్పుడు పూర్వం బ్రిటిష్ కాలం నుంచి అప్పుడు అణ బేడ అని ఉంటాయండి. అణ బేడ ఇలాంటివి ఉంటాయి. ఇది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఓల్డ్ పైసలు అన్నమాట ఇవి, పైసా కాయిన్స్ ఇవి, రూపీస్ అణ బేడ అని చెప్పాం కదా. నెక్స్ట్ వరల్డ్ వైడ్ కాయిన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇండియాలో ఇదిగో రూపాయి కాయిన్, శ్రీలంక ఇదిగో, ఇవన్నీ మన ఎన్ని కంట్రీలు అయితే ఉన్నాయో అన్ని కంట్రీలో కాయిన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డాలర్స్ అన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. చూసారు కదండి, ఇది చూసుకోండి ఇక్కడ. సో ఎప్పుడు ఏ స్థాపించారు మొత్తం డీటెయిల్స్గా ఇక్కడ ప్రతిదీ చూపిస్తున్నామండి. కాయిన్స్ ఎప్పుడు ఇవి జరిగి, దీన్ని అణ అంటారు, బేడ అంటారు, పరక అంటారు, ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి మా నాలెడ్జ్ పార్క్లో అయితే. నెక్స్ట్ ఇప్పుడు ఫిష్ గ్యాలరీలో మీకు చూపించబోతున్నామండి. రండి, లేట్ చేయకుండా వెళ్దాం, అక్కడ కూడా చూపిస్తున్నాను, చూపించబోతున్నాం. రండి అండి చూద్దాం. నెక్స్ట్ ఫిష్ గ్యాలరీలో ఉన్నామండి. సో ఫిష్ గ్యాలరీలో అక్వేరియంలో కొన్ని చేపలు ఏర్పాటు చేసామండి. చేపలు ఇదిగోండి, ఈ చేపల రకాలు మీకు తెలుసు, అనేక రకాలు ఉంటాయండి ఇవి. సముద్రాల్లో కావచ్చు, చెరువుల్లో కావచ్చు, లేదంటే గడ్డలో కావచ్చు, ఇంకా ఎక్కడైనా మీరు చూసి ఉంటారండి మేబీ. సో ఫస్ట్ మొదటిగా చూసుకోండి, ఇక్కడ రొయ్య ఏర్పాటు చేస్తున్నామండి. ఈ చేపల రకాలు ఇక్కడ ఉన్నాయండి, అనేక రకాలు మీకు తెలుసు. సొర చేప అని, తర్వాత బొచ్చే అని, తర్వాత అనేక రకాల చేపలు ఉన్నాయి కదా చూసుకోండి. సో ఇవి చాలా డేంజర్ అంటుంటాము, కానీ మరి మనుషులు ఇదిగో చూసారా, ఇవన్నీ ఇదిగో ఇక్కడ అనేక రకాలుగా ఉన్నటువంటి చేపలు మీకు చూపిస్తున్నామండి ఇక్కడ. సో ఇక్కడ ఎండ్రి పీతలు కూడా ఇదిగండి, ఇదిగో అక్వేరియంలో ఏర్పాటు చేసి ఇప్పుడు చూపిస్తున్నాం ఇదిగో. సో ఈ ఎండ్రి పీతలు రకాలు కూడా ఉన్నాయండి ఇక్కడ ఏర్పాటు చేసాము మా నాలెడ్జ్ పార్కులో. సో ఇక్కడ జెల్లీ చేపలు అంటారంటే వీటిని జెల్లీ, సో జెల్లీ ఫిష్ లాంటివి అండి. తర్వాత ఇక్కడ పెద్దది ఉంది ఒకటి, పెద్దది అక్వేరియంలో చూసారా, ఎంతో చక్కటి ఒక సొరచేప ఇక్కడ పెట్టామండి, చూసారా? సో సొరచేప అండి. సో మా ప్రత్యేకత ఏంటంటే మీకు చెప్పబోయేది, సో నా ఛానల్ చూస్తూనే మరి ఎంతో లైక్ చేసి 10 మందికి షేర్ చేయాలి. ఇంకా మా నాలెడ్జ్ పార్క్లో ఎంతో మంచి మంచివి ఇంకా ఏర్పాటు చేయబోతున్నామండి.